హాయ్, హలో, నమస్తే, welcome to my channel Lucky Properties అండి. Janagama district agriculture lands available అండి. మీరు కొత్తగా చూస్తున్నారా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మేము చేస్తున్న వీడియోలు మొత్తం మీ మొబైల్లోకి అప్డేట్ అయ్యి వస్తాయండి. మనకు ఒక సైట్ వచ్చిందండి. ఈ సైటు విలేజ్ ఆనుకొని ఉంటుంది. 2 ఎకరాల 34 గుంటలు అండి. ఒక ఎకరం ధర వచ్చేసి 36 లక్షలే అండి. మళ్ళీ కూడా చెప్తాను, కాకపోతే 36 లక్షలు. ఇది ఎట్లా అంటే మొత్తం టోటల్ కల్టివేషన్ ల్యాండ్. ఇది రెడ్ సాయిల్ అండి. ఒక బోర్ ఉన్నది, ఫుల్ వాటర్ అండి. వాటర్ పరంగా చాలామంది ఫామ్ హౌస్ల కోసం అడుగుతున్నారు, ఊరికి దగ్గరుండి ఇట్లా ఉండాలి అని చెప్పేసి. మనం ఈ వరి పొలం పెట్టకుండా ఇలా మ్యాంగో గార్డెన్ కానీ, జామ తోట కానీ, కోకోనట్ కానీ, ప్రతి ఒక్క గార్డెన్స్, ఎలాంటి గార్డెన్ అయినా ఇలా అవైలబుల్గా ఉంటాయండి గార్డెన్కు. ఎందుకంటే ఫామ్ హౌస్ కట్టుకోవచ్చు, ఇంట్లోకి అది దగ్గర ఉన్నది కాబట్టి మంచి ఫామ్ హౌస్ ఈస్ట్ ఫేస్లో పెట్టుకొని కట్టుకోవచ్చు అండి. కట్టి మనం దీన్ని మొత్తం గార్డెన్గా తీర్చిదిద్దవచ్చు అండి. చుట్టూ ఫినిషింగ్ చేసుకోవాలి. ఇండ్లకు అతి దగ్గర ఉన్నది కాబట్టి మనకు మెయింటెనెన్స్ బాయ్ కూడా సులువుగా దొరుకుతాడండి. ఎందుకంటే ఎవరైనా చూసుకుంటారు, ఇళ్ళకి ఆనుకొని ఉన్నది కాబట్టి, పెద్ద అడవిలో ఉండలేదు కాబట్టి భయపడకుండా ఇళ్ళ పక్కకు ఉంటుంది. పార్ట్ టైం జాబ్ లెక్క చూసుకుంటారు. దానికి తోట పెట్టుకుంటే తోటకు నీళ్ళు కడతారు. ప్రతి ఒక్కటి కౌలుకి ఇచ్చినా చూసుకుంటారు, వరి పొలమైన కౌలుకి ఇచ్చినా చూసుకుంటారు. అందుబాటులో ఉంటుంది కాబట్టి మనకు బాగుంటుందండి. జనగాం కూడా నియర్లీ బై 13 కిలోమీటర్ల లోపలనే ఉంటుంది కదా. అందుకని హైదరాబాద్కి అయితే 90 కిలోమీటర్లు ఉంటుంది. ఈ ప్రైస్ అయితే మొత్తం 36 లక్షలు చెప్తున్నాండి ప్రైజు, ఓకేనా. హైదరాబాద్కు 90 కిలోమీటర్లు ఉంటుంది. ఇటు చేర్యాలకైతే మనకు 24 కిలోమీటర్లు ఉంటుంది. బచ్చన్నపేటకైతే 8 కిలోమీటర్లే ఉంటుంది. జనగామ మాత్రం 13 కిలోమీటర్లు ఉంటుంది. యాదగిరిగుట్టకు మాత్రం 36 కిలోమీటర్లు ఉంటుంది, ఓకేనా. ఇటు కరీంనగర్కి అయితే 100, హుస్నాబాద్ అయితే 50 కిలోమీటర్లు ఉంటుందండి బరాబర్, ఓకేనా. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.